నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీ నామమున అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ సన్నిధిలో అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ నామమున అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ సన్నిధిలో అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. ఐతుకు నిద్రించి పైనుండి పడెను, ఐతుకు నిద్రించి పైనుండి పడెను, చనిపోయి లేచెను పౌలు ప్రార్థించగా, చనిపోయి లేచెను పౌలు ప్రార్థించగా, అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నీ నామమున అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ సన్నిధిలో అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ నామమున అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీ సన్నిధిలో అన్నీ సాధ్యం, అన్నీయు సాధ్యమే. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. నీకు సాధ్యం, అన్నీ సాధ్యం. అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. అసాధ్యమైనది ఏదియూ లేదు. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. Praise the Lord, hallelujah.
Praise Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రియ పరిశుద్ధాత్ముడా స్తోత్రము నాయనా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మదేవా స్తోత్రమయ్యా. ప్రియ పరిశుద్ధాత్ముడా స్తోత్రం, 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 స్తో సర్వశక్తిమంతుడా స్తోత్రమయ్యా, స్తోత్రం. ఆత్మదేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, స్తుతి. రాజులకు రాజా స్తోత్రం, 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 స్తోత్రం. కృపచూపువాడా స్తోత్రం, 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 స్తోత్రం. సజీవుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆత్మదేవా స్తోత్రం, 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 స్తోత్రం. మహిమకు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. ఈ రెండో దినపు ఉపవాస కూడికలకు మనల్ని అందరినీ నడిపించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వచ్చిన ప్రతి వచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ కూటములో పాల్గొనుచున్న బిడ్డలందరి మీదకి ఒక దైవీకమైన కృప, అభిషేకము, శక్తి, బలమును ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు బలముగా కుమ్మరించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్నటి దినమున మహిమకరముగా జరిగించిన దేవుడు ఈ రెండో దినపు కూటములో కూడా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి బలమైన కార్యములను జరిగించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం.